అధ్యాయం. ఈ మాట చదువుకొని ముగించు. కీర్తన గ్రంథం యాభై మూడో అధ్యాయం రెండో వచనం. కీర్తన గ్రంథం.
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో
వివేకము కలిగి దేవుణ్ణి వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను.
దేవుడు ఆకాశమును చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు.
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు.
ఒకడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు.
ఒకడు తప్పకుండా అందరూ చెడి ఉన్నారు.
మేలు చేయవారు ఎవరునూ లేరు,
మేలు చేయువారు ఎవరునూ లేరు, ఒక్కడు కూడా లేడు.
ఒక్కడైనను లేడు.
దేవుడు ఆకాశం నుంచి చూస్తున్నాడట. ఆకాశం నుంచి నరులందరినీ పరిశీలిస్తున్నాడట. ఆ నరుల్లో మనం ఉన్నామా లేదా? ఖచ్చితంగా మనం కూడా ఉన్నాం. దేవుడు వెతుకుతున్నాడట, అందరినీ వెతుకుతున్నాడట. వివేకం కలిగి దేవుణ్ణి అంటే నన్ను ఎవరైనా వెతుకుతారా లేదా అని చూస్తున్నాడట. ఇప్పుడు దేవుణ్ణి వెతికేవారు ఎవరంటే వివేకం కలిగిన వారు. వివేకం కలిగిన వారు, బుద్ధి జ్ఞానాలు కలిగిన వారు, కొంచెం నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, జీవితం మీద ఒక అవగాహన ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే దేవుణ్ణి వెతుకుతారు. ఇప్పుడు వివేకం లేని వారు ఏం చేస్తారు? దేవుణ్ణి వెతకరు, దేవుని సన్నిధిని వెతకరు, ఆయన మాటల్ని వెతకరు. ప్రతిదినం మనం చదవటానికి వచ్చిన చదువు మనకి చదవడం వచ్చినా కానీ దేవుని గ్రంథాన్ని మనం ఎంత మాత్రం ధ్యానించే వారిగా ఉండం. మనం ఎప్పుడైతే వివేకం కలిగిన వ్యక్తులమో, వివేకం కలిగిన వ్యక్తి ఖచ్చితంగా ఏం చేస్తాడంటే ఏం చేస్తాడు? ఆయన్ని వెతుకుతాడు. ఇప్పుడు మనం వెతికితే వివేకులం అవుతాం, వెతకకపోతే అవివేకులం అవుతాం. మనం ఎంత మాత్రం అవివేకులుగా అజ్ఞానులుగా ఉండాలని దేవుని చిత్తం కాదు. మనం జ్ఞానం కలిగి వివేకులుగా నడుచుకోవాలనేది దేవుని చిత్తం. ఇప్పుడు మనమంతా ఏం చేయాలంటే దేవుని వెతకాలి. దేవుడు పైనుంచి చూస్తున్నాడట, ఎవరైనా వెతుకుతారా, నా కోసం ఆలోచిస్తారా, నా బిడ్డలు నన్ను వెతుకుతున్నారా, నా దేవుడు ఎక్కడున్నాడు, నన్ను పుట్టించే దేవుడు ఎక్కడున్నాడు, ఆయన దగ్గరికి నేను చేరుకోవాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలంటూ మనుషులు వెతుకుతున్నారా అని చూస్తే ఒక్కడు కూడా కనిపించట్లేదట. ఒక్కడు కూడా వెతకట్లేదట. ఆయన కోసం ఆలోచించేవారే లేదట. మన సొంత ఆలోచనలు, మన సొంత పనులు, మన వ్యవహారాలు, మన కుటుంబ సమస్యలు, వీటి కోసమే ఆలోచించుకుంటున్నాం తప్ప ఆయన కోసం ఆలోచించేవారు ఎంత మాత్రం ఎక్కడ కనిపించట్లేదట. ఇప్పుడు మనం ఏదైనా వెతుకుతున్నాం అనుకోండి, ఇంట్లో ఏదైనా పడిపోయింది వెతుకుతున్నాం అనుకోండి, అది దొరకకపోతే మనకి ఎంత బాధగా ఉంటుంది. ఒక బంగారం పడిపోయింది అనుకోండి, విలువ అయినది పడిపోయింది, బంగారం పడిపోయింది, ఎక్కడో వీధిలో పడిపోయింది, ఎంత ఎలా వెతుకుతాం? ఎంత వెతికినా దొరకలేదు అనుకోండి, ఎంత బాధగా ఉంటది, అవునా కదా? దేవుడు మనకు వివేకం కలిగి ఆయన్ని వెతికేవారు ఎవరైనా ఉంటారేమో అని వెతుకుతున్నాడట. ఎంత వెతికినా ఒక్కడు కూడా కనపడట్లేదట. నేను చేసుకున్న పిల్లలు, నా చేతులతో నేను సృష్టించుకున్న పిల్లలు నన్ను వెతకట్లేదేంటి, నా కోసం ఆలోచించట్లేదేంటి? ఇప్పుడు మన కడుపులో పిట్టల పుట్టిన పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు మన కోసం పట్టించుకోవట్లేదు అనుకోండి, అసలు మనకి ఎంత బాధగా ఉంటది.
అవును కదా? చిన్నప్పటి నుంచి వాళ్ళ క్షేమంగా భద్రంగా పెంచుతున్నాను, అయినా కానీ వాళ్ళని పట్టించుకోవట్లేదు అన్న బాధ చాలా ఎక్కువగా ఉంటది. అవునా కదా? ఇప్పుడు దేవుడు మనల్ని ప్రతిరోజు క్షేమంగా భద్రంగా చూస్తున్నాడు. అలా చూస్తున్నా కానీ జీవితాంతం మనకి ఎన్నో మేలులు చేస్తూ, మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేస్తూ మనల్ని ఈ విధంగా నిలబెట్టాడు. ఒకప్పుడు మన జీవితాలు ఎలా ఉండేవో కాదు. దేవుడు చక్కగా ఒక ఉన్నతమైన స్థితిలోని మనకి మూడు పూట్ల తినే ఆహారాన్ని ఇచ్చాడు. ఇంతలా పోషిస్తున్నా కానీ మనం ఆయన్ని వెతకకపోతే, ఒక తల్లిదండ్రులు పిల్లలు పట్టించుకోకపోతే ఎంతైతే బాధపడతారో అంతకంటే ఎక్కువ మన కోసమే బాధపడుతున్నాడు. ఆయన వెతికే వారిగా మనం ఉంటే ఆయన సంతోషపడతాడు. ఆయన కోసం పట్టించుకోకుండా మన పనుల్లోనే మనం మునిగిపోతే మనల్ని బట్టి ఆయన ఖచ్చితంగా బాధపడతాడు. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి ఆయన వెతకట్లేదట, అందుని బట్టి ఆయన బాధపడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే ఆయన బాధ పెట్టే వారికి ఎంత మాత్రం ఉండకూడదు. ఆయన సంతోష పెట్టే వారిగా ఉండాలంటే వివేకం కలిగి ఆయన వెతకాలి, ఆయన సన్నిధిని వెతకాలి. ఆయన సన్నిధిలోనే ఆయన మాటలు దొరుకుతాయి. దేవుని మనసు ఎక్కడ తెలుస్తుంది అంటే, మనం ఇంటి దగ్గర బైబిల్ చదవం కదా, ఇంటి దగ్గర చదివినా ఇంటి దగ్గర అర్థం అవుతుంది. ఇప్పుడు దేవుని మనసు ఏంటో ఎక్కడ అర్థం అవుతుంది అంటే ఆయన సన్నిధికి వస్తే ఆయన మాటలు వింటే అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన సన్నిధినే నిర్లక్ష్యం చేస్తున్నామంటే మనం వివేకులమా అవివేకులమా? ఖచ్చితంగా అవివేకులమే. వివేకం కలిగిన వారు ఆయన వెతుకుతారు, ఆయన మాటలు వెతుకుతారు, ఆయన సన్నిధికి వచ్చి ఆయన మాటలు నేర్చుకుని ఆయన మనసు ఏంటో తెలుసుకుంటారు. ఆయన మనసును తెలుసుకునే వారిగా మనం అంతా ఉందుం గాక, ఆయన వెతికే వారిగా మనం ఉందుం గాక. మంచిది.